Hello everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర టమాటా పల్లీలతోటి గ్రేవీ కర్రీ. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. వాటి కోసం 2 పాలకూర కట్టలు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. 2 టమాటాలు, కప్పు పల్లీలు తీసేసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని అందులోకి కప్పు పల్లీలు వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ పైన పెట్టేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ పల్లీలలో ఉన్న పచ్చివాసనపై క్రిస్పీ అయ్యేంతవరకు వేంపుకోవాలి. ఇప్పుడు చూడండి, పల్లీలు చక్కగా వేగిపోయాయి కదా లోపటి వరకు. వీటిని ఒక బౌల్లో తీసేసుకొని చల్లారనివ్వండి. మళ్ళీ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టేసుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కంపల్సరీ వేసుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అవి కూడా వేసేసుకొని కలిపేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసేసి అంతా కలిపేసుకొని టమాటా పాలకూర మగ్గేంత వరకు మూత పెట్టేసి అలానే ఉంచాలి. ఈలోపు పల్లీలు చల్లైపోయాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పాలకూర టమాటా మగ్గిపోయి ఆయిల్ కూడా పైకి పేరుకుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీ పౌడర్ను వేసేసుకుంటున్నాను. పల్లీ పౌడర్ అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత సరిపడా కారం వేసేసుకుంటున్నాను. మనం సాల్ట్ ఫస్ట్ వేసేసుకున్నాం కదా, ఒకవేళ సాల్ట్ సరిపోలేదంటే చూసుకొని వేసుకోండి. హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసేసి అంత చక్కగా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి పేరుకున్నంత వరకు అలానే ఉంచాలి. ఇప్పుడు చూడండి, చక్కగా కలిసిపోయి ఆయిల్ కూడా పైకి పేరుకుంది కదా. అంతా కలిపేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకునేమనండి. ఈ కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Subscribe please.